ఇప్పుడు కట్టలు కొత్తిమీర రేపు పచ్చడి చేస్తాను, శుభ్రం చేస్తున్నాను అన్నమాట. ఇది మీకు శుభ్రం చేశాక ఎలా స్టోరేజ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను.
ఓకేనా ఫ్రెండ్స్?
చేసుకోవాలి అలా చేసుకుంటాం.
ఇలా శుభ్రం చేసుకుంటే స్పీడ్గా అయిపోతుంది ఫ్రెండ్స్.
మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు అన్నమాట. ముందే అన్ని చూసుకోవాలి. ఇలా చూసుకుని ఖాళీగా ఉన్నప్పుడు అన్నీ తీసేసి పక్కన పెట్టేసుకుంటే ఈజీ అయిపోద్ది పని, కష్టం అనిపించదు. ఇదేంటి మొక్కలు కొయ్యట్లేదని అనుకుంటున్నారా? కోస్తాను, లాస్ట్ కోస్తాను. ఈ కాళ్ళు ఒక దాంట్లో వేస్తాను, ఈ సుతలు ఒక దాంట్లో వేస్తాను. ఎందుకంటే చుతలు ఏమో పచ్చడి చేసి చారులోకి పప్పుచారులోకి కాళ్ళు బాగుంటాయి. ఈ కాళ్ళు ఓన్లీ కా కాళ్ళు వేసుకుంటే రుచిగా ఉంటాయి, చారైనా ఏదైనా. ఇదేమో మామూలు పచ్చడి చేస్తాను, టమాటా కొత్తిమీర పచ్చడి చేసి. కనబడిపోయానా?
ఇలా చేసుకుంటే స్పీడ్గా అయిపోతుంది ఫ్రెండ్స్.
మళ్ళీ ఆన్ చేసావా?
అలా తుక్కేమైనా ఉంటే తీసేసుకుని తర్వాత
పని ఈజీగా అయిపోతుంది. నేను పని ఈజీగా అయిపోద్ది. మనం పొద్దున్న తొమ్మిది గంటలకు క్యారేజీ గట్టా పెట్టడానికి ఇబ్బంది అనిపించదు. ఏమున్నాయని ఆలోచించే లోపల మనం ఇవన్నీ రెడీగా ఉన్నాయి కదా అని చక్కగా చేస్తాం.
ఇలాగే టిప్స్ చెప్పాము ఫ్రెండ్స్. అవి క్యారెట్ ఒకటి, ఇంకా మామిడికాయ కురుము ఒకటి టిప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అవి మా వీడియో ఉంటుంది, అది చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదంతా అయిపోయాక మళ్ళీ చేస్తాను ఫ్రెండ్స్. Bye friends. ఇలా శుభ్రం చేసుకుని ఉంచేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
దీనికి ఇంకొక పని ఉంది, ఇంకో పని ఉంది. ఇలా కాళ్ళన్నీ కోసేయాలి. ఇలా కాళ్ళు కోసి ఓన్లీ కాళ్ళే నేను డబ్బాలో వేసుకుంటున్నాను చూడండి. చారులో ఉన్న పప్పు చారులోకైనా ఈ కాళ్ళు చాలా బాగుంది. ఇలా వేసాక మూత పెట్టేసి
అలా మూత పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది.
ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి
మరి ఇదేం చేస్తారనొచ్చు మీరు. ఇప్పుడు పచ్చడి చేస్తామన్నమాట.
ఎమ్మి ఎమ్మి టమాటా, ఎమ్మి ఎమ్మి టమాటా పచ్చడి, కొత్తిమీర టమాటా మన బడిలో. సరే.